హాయ్ అండి, ఇక్కడ మా రాయలసీమ స్టైల్ అయితే మేము sweet corn అయితే ఇలా కూర అయితే చేసుకున్నామండి. మేము చేసిన పద్ధతిలో చాలా బాగుంటుందని మీరు కూడా ఒకసారి ఇలా చేసుకోండి. ఇప్పుడైతే sweet corn అయితే నేను కుక్కర్లో అయితే ఉడకబెట్టుకుంటానని దాంట్లో కొంచెం తగినంత ఉప్పు వేసుకొని ఇలా మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చే చాలండి. ఇప్పుడు వీటికి నేను మసాలా అనేది ఏర్పాటు చేస్తున్నానండి. ఇప్పుడైతే మనము మసాలా అనేది స్టవ్ పైన ఒకటి ఏదైనా కడాయి పెట్టుకొని ఇట్లా చెనిక్కాయ పప్పులు కొన్ని వేయించుకుందామండి. ఎన్నో కొన్ని అండి, అలా 3 స్పూన్లు అయినా వేసుకోండి. ఇట్లా 3 స్పూన్లు వేసుకున్నాక మనము ఇట్లా దోరగా బాగా వేయించుకోవాలండి. మనం మంట మీడియంలోనే పెట్టేసుకొని ఇలా వేయించి పెట్టుకోవాలండి శనక్కాయ పప్పులు అనేటి. ఇప్పుడైతే 2 స్పూన్లు అయితే నువ్వులు అయితే వేసుకుందామండి. నువ్వులు కూడా కాస్త మీడియంలోనే పెట్టేసుకొని మంట అనేది ఇట్లా వేయించుకుందామండి. నువ్వులు కూడా ఎక్కువ పెడితే మాడిపోతాయి కదండి. ఇట్లా మనము మిక్స్ చేసి కలుపుతూ ఉంటే సరిపోతుందండి. అలా నువ్వులు ఎక్కువ పెద్దగా వేగన అవసరం లేదు, ఒక 2 నిమిషాలు అట్లా ఎగితే చాలు. ఇప్పుడు చూడండి, ధనియాలు కూడా వేసుకుందాము. ధనియాలు కూడా ఒక 3 స్పూన్లు అయితే వేసుకుందామండి. ధనియాలు కూడా కాస్త లైట్గా ఎగితే చాలు. ఎందుకంటే ధనియాలు కూడా ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి కదా, అప్పుడు కూర కూడా అంత చేదుగానే వస్తుంది. అందుకని మీడియంలోనే పెట్టేసుకొని ఇవి వేయించుకునేటప్పుడు మనం మంట అనేది మీడియంలోనే పెట్టేసుకోవాలండి. ఇట్లా మిక్స్ చేసి కలుపుతూ ఉంటే అవి వేగుతాయండి. ఇలాగా మనము ధనియాలు అనేటివి కాస్త వేగిన తర్వాత మనం పక్కకి తీసి పెట్టుకోవాలండి. ఇవన్నీ చూడండి, ఇలాగా మనము ధనియాలన్నీ వేగినాయి కదా. ఇప్పటికైతే మనము ఆ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకొని ఇప్పుడు మనము వాటికి పోపు అయితే పెట్టుకుందామండి. స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే 2 స్పూన్లు అయితే వేసుకుందాం. కానీ 2 కానీ 3 కానీ వేసుకోండి. 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్ అనేది వేసుకుందామండి. ఒక మీడియం సైజు ఇలా సన్నగా కట్ చేసుకొని ఆనియన్ అనేది వేసుకుందామండి. ఆనియన్స్ కాస్త బాగా వేగాలండి. ఆనియన్స్ కొంచెం బాగా వేగిన తర్వాత దాంట్లో కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందామండి. అలాగే 4-5 పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. ఈ రెండు వేసినాక బాగా మిక్స్ చేసి కలుపుతూ ఉండాలండి. కొంచెం ఈ ఆనియన్స్ అనేది వేగాలి కదా, అందుకు కొంచెం బాగా వేగిందాక మిక్స్ చేసి కలుపుతూ ఉంటే సరిపోతుందండి. అందులో కొద్దిగా ఇప్పుడు టమోటా అయితే వేసుకుందామండి. బాగా ఎర్రగా ఉండే టమోటాలు అయితే 2 వేసుకుందామండి. ఇలా టమోటాలు వేసుకునే తర్వాత బాగా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా బాగా కలుపుతూ ఉంటే మనకు తొందరగానే అయితే ఉడుకుతాయి కదా. ఇలా మిక్స్ చేసి కలుపుతూ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మనము పసుపు అయితే వేసుకుందామండి. ఇందులో మీరు అల్లం పేస్ట్ కావాలంటే వేసుకోవచ్చండి, నా దగ్గర లేక నేను వేయలేదు. అలాగే 1 స్పూన్ పసుపు వేసుకొని మనకు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందామండి. కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఈ రెండు వేసినాక ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకుంటూ ఉండాలండి. అలాగే మనకు సాల్ట్ ఎందుకు వేస్తామంటే తొందరగా టమోటాలు తొందరగా ఉడుకుతాయని, అందుకనే ఉప్పు కొద్దిగా వేస్తామండి. అలా మూత పెట్టేసేయండి, ఒక 10 నిమిషాలు అలాగే ఉడుకుతాయి. ఇప్పుడైతే పచ్చి కొబ్బరి అయితే వేసుకున్నానండి. మీరు పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే మనము పచ్చి కొబ్బరి వేసుకొని ముందు మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్నటన్నీ వేసుకుందామండి. ఇలాగా మనం వేసుకున్న తర్వాత అందులో కొంచెం కారం పొడి అయితే వేసుకుందామండి. మనం టేస్ట్ తగినట్టుగా వేసుకుందాము. ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నానండి. ఇప్పుడు కారం పొడి వేసుకొని మిక్స్ చేస్తే పట్టుకుందామండి. ఇప్పుడు ఇట్లా మిక్స్ చేసి పట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, మిక్సీ పట్టుకొని అలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నామండి. దాంట్లో మళ్ళీ 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందామండి. ఇప్పుడు కూడా కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, అలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మూత పెట్టేసినాం కదా, మూత తీసి చూద్దామండి ఒకసారి. ఇలా మూత తీసి చూసినాక ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మిక్స్ చేసి కలుపుతూ ఉంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మనము అలా కలుపుతూ ఉండాలండి. చూడండి, అలాగా కలుపుతూ ఉంటే మనకు టమోటా అనేది కూడా బాగా కాస్త ఉడికింది కదండి. టమోటాలు కూడా ఏదైనా మనము కొంచెం మూత పెట్టేస్తే తొందరగానే ఉడుకుతాయండి. అలాగా ఇప్పుడు టమోటా కొంచెం బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనం ఆడిచ్చిన మసాలా పౌడర్ అనేది వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, నేనైతే మనకు టేస్ట్ తగినంతగా వేసుకుంటున్నాను. 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ వేసుకోవచ్చు. 3 స్పూన్లు వేసుకొని బాగా ఈ ఆయిల్లో అనేది మసాలా అనేది బాగా వేగనిద్దామండి. బాగా వేగిన తర్వాత మసాలా అనేది బాగా వేగిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తుందండి. ఇట పైకి కనపడుతుంది కదా తేలుతూ ఉన్నట్టు. అలాగా మనము ఫ్రై అట్లా కలుపుతూ ఉండాలండి మసాలా అనేది. ఏదైనా మనము ఆడించుకునే అప్పటికప్పుడు ఆడించుకొని వేసుకుంటేనే మసాలా అనేది కూరాకులో చాలా టేస్ట్గా ఉంటుందండి. డైరెక్ట్గా ఏదో లేక కారం పొడి, ధనియాల పొడి అట్లా వేస్తే మన కూరాకులు కూడా రుచి అనేది ఉండదు. ఒకసారి నేను చెప్పిన విధంగా చేయండి, మీకే తెలుస్తుంది. అట్లా కూరాకులు ఏదైనాకైనా టేస్ట్గా ఉంటుంది. అలాగా మసాలా పౌడర్ వేసుకుంటే మనము ఇంట్లో తయారు చేసుకునేది. ఇప్పుడు చూడండి, అలాగా మనకు మసాలా పౌడర్ వేగిన తర్వాత నూనె అనేది పైకి వచ్చింది కదా కాస్త. అట్లా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు పాప్కార్న్ ఉడకబెట్టుకున్నాం కదా, sweet corn అండి, పాప్కార్న్ కాదు, మర్చిపోయి అలా అన్నాను. ఇలా sweet corn అయితే అలాగా మనం వేసేసుకుందామండి. మనము అన్నీ మనకు కావాల్సిన కాడికి కూర కావాలనుకుంటే కొన్ని వేసుకొని కొన్ని ఒట్టి అయినా తినొచ్చు. అలాగా ఉడకబెట్టినోటి చాలా బాగుంటాయి, ఉడకబెట్టినోటి కూడా. ఇలాగ మనము కొన్ని వేస్తే వేసుకున్నామండి sweet corn. ఇలా మనము ఒక 5 నిమిషాలు అలాగే కలుపుతూ ఉండాలండి. బాగా ఇలా బాగా మిక్స్ చేసి కలుపుతూ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనికి మనము కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు బాగా ఇది అంతా మసాలా అనేటన్ని స్వీట్ కార్న్కి పడేలాగా బాగా కలుపుకోవాలండి. అలాగా 5 నిమిషాలు.
చూడండి, అలాగా కలుపుకున్నాం కదా బాగా. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే పోస్తున్నానండి. మధ్యలో మా పాప కూడా కొన్ని పోసిందండి. నేను వంట చేసేటప్పుడు మా పాప అయితే పక్కన కంపల్సరీ ఉంటుందండి, ఎందుకో మరి వంట చూసి నేర్చుకోవడానికని అంటది మళ్ళా. అందుకని మా పాప కూడా కొద్దిగా యాడ్ చేస్తూ ఉంటుంది అండి. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ అయితే వాటర్ పోసినానండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇలాగా మనము ఒక 10 నిమిషాలు అలాగ వండిస్తే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, 10 నిమిషాలు అలాగ వండిస్తే అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. లాస్ట్లో మనము కూర రుచి ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. మనకు అంతేనండి, sweet corn అనేది చాలా కూర రెడీ అండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.